హాయ్ అండి, నమస్కారం. ఇవాళ ఒక మంచి టాపిక్తో ముందుకు వచ్చానండి. సో అదేంటంటే, మనం పిల్లలకి స్కూలు ఫీజు కడుతుంటాం. దాదాపు ఒక ఐదు సంవత్సరాలు నుంచి ఐదు సంవత్సరాలు పిల్లల్ని జాయిన్ చేసాం అనుకుందాం. అంటే మామూలుగా ఇక్కడైతే త్రీ ఇయర్స్కే జాయిన్ చేసుకుంటారు. కొన్ని కొన్ని పెద్ద సిటీస్లో అయితే ఫైవ్ ఇయర్స్కి జాయిన్ చేసుకుంటారు. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే కానీ జాయిన్ చేసుకోరు అనమాట. సో వాళ్ళ yearly fee suppose for example ఇద్దరు పిల్లలు కలిపి ఇప్పుడైతే ఇప్పుడున్న రోజుల్లో అయితే పర్ హెడ్ ముప్పై వేలు అయిపోతుంది ఈజీగా. ఎల్కేజీ యూకేజీలకే అవుతున్నాయి ముప్పై వేలు ముప్పై వేలు. ఇంకా పెద్దగా స్కూల్స్ సిటీస్లో స్కూల్స్కి అయితే యాభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు ఈజీగా అయిపోతాయి. సో మీరు అంటే అది పిల్లలకి మనం పెడుతున్నటువంటి మనం ఖర్చు. సో అదేవిధంగా savings కూడా చేసుకోవాలి కదా మనం. సో savings కూడా అంటే పిల్లలు మనకి ఒక ఒక పదహారేళ్ళు అలా చదువుతారు. అంటే ఐదేళ్ళు ఫిఫ్త్ అంటే ఎల్కేజీ యూకేజీ అయిపోయి ఫిఫ్త్ ఫిఫ్త్ ఐదు సంవత్సరాలు దాటిందంటే ఫస్ట్ క్లాస్కి వస్తారు. అక్కడి నుంచి ఒక పదహారేళ్ళు చదువుతారు ఈజీగా. పదహారేళ్ళని వేసుకోండి. టెన్త్ ఇంటరు, టెన్త్ పది సంవత్సరాలు అంటే పదిహేను ఏళ్ళు వచ్చేసాయి. ఇంటర్ రెండు సంవత్సరాలు పదిహేడు, ఇంకో నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చదువుతున్నాను అనుకోండి ఇరవై ఒకటి, అంటే పది ప్లస్ రెండు ప్లస్ నాలుగు పదహారు సంవత్సరాలు. ఓకే, పిల్లలకి ఎలా ఖర్చు పెడుతున్నారో అలా savings కూడా చేసుకోవాలి కదా మనం ప్యారలల్గా. సో దీనికి మనం మామూలుగా ఏంటంటే ఒక ఈ సేవింగ్స్ని ఒక కొడుకులా భావించినట్లయితే అసలు ఆ savings ఎలా వర్కౌట్ అనేది ఎలా వర్కౌట్ అవుద్ది అనేది నేను మీకు ఇవాళ చెప్తాను, వినండి. సో the best concept అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది కూడా హోల్ లైఫ్ లైఫ్ అంతా మనకి పిల్లలు జాబ్ చేసి మీకు మనీ ఇస్తారో లేదు కానీ ఈ savings కాన్సెప్ట్ ఫాలో అయితే కంపల్సరీ మీకు ప్రతి సంవత్సరం మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ప్రతి నెల కావాలంటే ప్రతి నెల కూడా పడిపోతాయి డబ్బులు. The best concept, మంచి కాన్సెప్ట్ అన్నమాట. ఏంటి అంటే సో వాళ్ళకి ఫీజులు ఎలా కడుతున్నారు. సో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ముప్పై వేలు ముప్పై వేలు అరవై వేలు. సో ఈ ఇందులో కూడా ఒక అరవై వేలు కట్టండి ఒక సంవత్సరం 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 అట్లా ఒక పదహారు సంవత్సరాలు కట్టారనుకోండి, పదహారు సంవత్సరాలు కడతారు. ఒక రెండేళ్ళు ఏం కట్టరు, జస్ట్ ఇన్నాళ్ళు కట్టారు కదా కొంచెం వెయిట్ చేస్తారు. పంతొమ్మిదో సంవత్సరం నుంచి మీకు అంటే మీ పిల్లలు ఇరవై ఒక్క సంవత్సరాలు అయ్యి వచ్చేసి వాళ్ళు ఇంకా జాబ్ చేయడానికి రెడీగా ఉంటారు. మీరేంటంటే ఒక రెండేళ్ళు రెస్ట్ తీసుకుంటారు అనమాట, ఏం కట్టకుండా. అంటే అప్పుడు దాకా మీరు పిల్లలకి ఆ ఖర్చులు, స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, ఇంజనీరింగ్ ఫీజులు అలా ఎన్నో కడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఒకటే ఫిక్స్డ్ ఫీజు అనమాట, ఫిక్స్డ్ savings అరవై వేలే, ఇంకేం కట్టరు.
అలా పదహారేళ్ళు కట్టేస్తారు. వాళ్ళకి జాబ్ వచ్చిద్దో లేదో మీకు రెండు సంవత్సరాల తర్వాత మీకు ఒక జాబ్ వచ్చినట్టే సింపుల్గా. జాబ్ కాదులేండి, ఒక అమౌంట్ వస్తూ ఉంటుంది. అది ఎంత వచ్చిద్ది అంటే లక్ష రూపాయలు వచ్చింది అనమాట. ఎంత వస్తుంది? మీరు కట్టింది అరవై వేలే, లక్ష రూపాయలు వచ్చింది. మీ ఇంట్లో మీ పిల్లలు ఇస్తారో లేదో తర్వాత సంగతి. మీకు మాత్రం ఈ కాన్సెప్ట్ ద్వారా ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు బతికున్నంతకాలం లైఫ్ లాంగ్ వస్తాయన్నమాట. లక్ష రూపాయలు లైఫ్ లాంగ్, లైఫ్ లాంగ్ మీరు బతుకున్న వాళ్ళు మీకు వస్తూనే ఉంటాయి లక్ష రూపాయలు. డెబ్బై ఐదు ఏళ్ళు బతికితే డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు ఏళ్ళు మీకు మీరు వస్తూనే ఉంటాయి. లక్ష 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 వస్తూనే ఉంటాయి, లైఫ్ లాంగ్ వస్తుంటాయి అన్నమాట. అలా one lakh one lakh one lakh వస్తూ ఉంటాయి. అంటే ఒక ఆ కాన్సెప్ట్ ద్వారా ఏంటంటే అదొక ప్లాన్ అనమాట. అలా మనం savings ప్లాన్ చేసుకోవచ్చు. అసలు ఏంటిది, ఎలా ప్లాన్ చేయాలి, ఎలా నేను ఇది స్టార్ట్ చేయాలి ప్లాను అని మీకు పూర్తి వివరాలు కావాలంటే సో నాకు కాల్ చేయండి. నా పేరు వెంకట సూర్య కిషోర్ కుమార్. సో నేను వెల్త్ అడ్వైజర్ని. సో మీకు చక్కగా మంచి ఇన్వెస్ట్మెంట్ మంచి ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు, మంచి savings అవ్వచ్చు, మంచి కవరేజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మంచి మీ ఫైనాన్షియల్ మీ ఫైనాన్షియల్గా మీకు ఒక మంచి ప్లాన్ని నేను మీకు సజెస్ట్ చేస్తాను, మంచి ప్లాన్ ఇస్తాను అనమాట. ఏం లేదు, ఒక పదహారేళ్ళు కట్టి సో అంటే ఒక కొడుకులాగా అనమాట, కొడుకులాగా మీకు ఇస్తూ ఉంటుంది. మీకు ప్రతి నెల పదివేలు అనుకోవచ్చు, లేదా ప్రతి సంవత్సరానికి ఈ లక్ష రూపాయలు అనుకోవచ్చు. ఆ అమౌంట్ మీకు జీవితాంతం ఒక కొడుకులాగా మీకు పెన్షన్ లాగా ఇస్తూ ఉంటుంది అనమాట. అమౌంట్ కొడుకులాగా ఆ ప్లాన్ అనేది మీకు ఇస్తూ ఉంటుంది, ఆ కాన్సెప్ట్ అనేది మీకు ఇస్తూ ఉంటుంది అనమాట. సో మరిన్ని వివరాలకై మీరు కాల్ చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? Thank you.